నా చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. ఎవరికన్నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మాది అన్నమయ్య జిల్లా PTM. ఈ ఆవు వచ్చి రెండో ఈత, ఈనింది పదకొండు రోజులు ఈని పదకొండు పదకొండు పాలు వస్తున్న టైంకు. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి పాలు పిండి తీసుకోండి. వెనక తినేది తాగేది అన్నీ బాగున్నాయి. రెండో ఈత ఇది, ఆరు పూలు దొబ్బింది. రెండు కాడా గీడ బాగుంది, కాడాగన బాగున్నది. టైం పదకొండు వస్తుంది. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి రండి, దగ్గరికి వచ్చి పాలు పిండి తీసుకోండి. రెండో ఈత, దీన్ని కుర్రదూడ కుర్రదూడ టైం పదకొండు వస్తుంది. ఆవును బట్టి రేటు ఉంటుంది. రేటు మేము చెప్పేదే కాదు ఫైనల్, ఆవు బట్టి రేటు ఉంటుంది. చూడండి, ఇది నాలుగు బళ్ళు రెండో ఈత. దీని కుర్రదూడ ఉంది, నిన్న ఈనింది. ఐదు ఐదు వస్తుంది ముర్రు, గిన్నె పాలు ఐదు లీటర్లు వస్తుంది. నాలుగు పుల్లు రెండో ఈత, నాలుగు పుల్లు రెండో ఈత. ఒక ఏడు ఎనిమిది పాలు పిండుతుంది ఇది టైంకు. అయ్యి ఒక్క రూపాయలు. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి రండి, వచ్చి పాలు పిండి తీసుకోండి. ఇక్కడ గిడ బాగుంది. ఇది తినేది తాగేది వెనక బాగున్నది. రెండు అమ్మకానికి నాలుగు ఆవులు ఉన్నాయి. రెండు రెండో ఈత, ఆరు పుల్లు ఇది, ఆరు పుల్లు మీద ఉంది. ఇంకా వారము పది రోజుల లోపల, లేదంటే పది రోజులు ఉంటుంది తినేదానికి. కాడ గీడ బాగుంది, గ్యాపు వరుస బాగుంది. హై హై పా రెండు సైజు హెవీ సైజు, చిన్నది కాదు, మంచి సైజు ఉంది ఇది. రెండో ఈత, ఆరు బుళ్ళు.
రెండో ఈత ఆరు బళ్ళు. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరకు రండి, దగ్గరికి వచ్చి తీసుకోండి. మొత్తము నాలుగు ఆవులు ఉన్నాయి. నాలుగు ఆవుల్లో యాదైనా ఇస్తాము. చూడండి, ఇది రెండు అయితే ఇది ఇంకా ఇరవై రోజులు టైం ఉంటుంది. చక్కగా బాగుంది. ఇరవై రోజులు టైం ఉంది. చూడండి, మరము గిరము బాగుంది, ఉత్సాహం బాగుంది. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. అమ్మకానికి నాలుగు ఆవులు ఉన్నాయి. చూడండి, అమ్మకానికి నాలుగు ఆవులు ఉన్నాయి. రెండు పాలావులు ఉన్నాయి, రెండు నింపులు ఉన్నాయి. రెండు నింపులు, రెండు పాలావులు. ఇవి మొత్తం చూపిస్తున్నాము మీకు ఆవులు. ఏమన్నా మీకు డౌట్ ఉంటే ఫోన్ చేసి అడగండి. డౌట్ ఉంటే ఫోన్ చేసి అడగండి. మంచి హెవీ సైజు క్వాలిటీ ఉన్నాయి ఆవు. రెండు నాలుగు ఆవులు ఉన్నాయి, నాలుగు అమ్మకానికి ఉన్నాయి. మీకు యాది కావాలన్నా ఇస్తాము. ఒకటి కావాలన్నా ఇస్తాము, రెండు కావాలన్నా ఇస్తాము, నాలుగు కావాలన్నా ఇస్తాము. కొన్ని దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మాకేం అభ్యంతరం ఏం లేదు. మాది అన్నమయ్య జిల్లా P T M.